గోవిందరాజుల స్వామివారి గుడికి ఇది గోపురం. లోపల గోవిందరాజ స్వామి గుడిలోకి వెళ్తున్నాం. ఈ తిరుపతి యాత్ర ఇవాళ డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. ఈ గుళ్ళు అన్నింటిలోనూ మనకి ఏంటంటే ఈ కృష్ణదేవరాయల టైంలోనూ కూడా బాగా ఇది చేశారు. కానీ ఇక్కడ ఇదేంటంటే శిల్పకళ సంపద కానీ కానీ బాగుంటుంది. తర్వాత ఏంటంటే దీంతో ఇక్కడ గవర్నమెంట్ కూడా ప్రస్తుతానికి బాగానే ఇది చేసి రన్ చేస్తున్నారు. దారి పొడుగున కొట్లు, ఇది ఇక్కడ అన్ని రకాలు అన్నీ అమ్మడానికి కొట్లు అవి ఉన్నాయి. సరే, ఏనుగులు గోవిందరాజ స్వామి గుడి దగ్గర ఇక్కడ భక్తులంతా స్వామివారి దగ్గర దర్శనం తీసుకుంటున్నారు.
నువ్వు చెప్పింది ఒక్క అక్షరం పక్కకు పోలా.
మా మిస్సెస్ కూడా వెళ్తుంది అక్కడికి.
నీ మానుతో నువ్వు నాకేం తెలుసు ఇంత వీళ్ళు గజ్జలు వంచడు మా బావ అంటే గజ్జలు పక్కన ఒక పక్కన.
ఇది గుడి లోపల ఇలా ఉంటుంది. ఇక్కడ
వేరే నువ్వు అనుకోని నేను కామని గొల్లోని ఇద్దరు పెట్టి ఇంకా వీళ్ళ మీద వచ్చి వీళ్ళు తప్పించుకోవటం చూడు అందరూ.
చక్రత్వ చక్రత్తాళ్వార్ సన్నిధి. ఇక్కడ మిగిలింది ఇది ఉంటుంది. ఇక్కడ ఇది వాహన అలంకార మండపం. ఇక్కడ ఆర్జిత సేవా టికెట్లు ఉంటాయి. ఇది వాహన అలంకార మండపం. లోపల గొడుగులు అవి ఉన్నాయి స్వామివారివి. ఓకే, ఈ దీని గురించి మన తెలుగు వాళ్ళకి అంటే ఈ గోవిందరాజ స్వామి గురించి తెలుగు వాళ్ళకి తెలిసినది చాలా తక్కువ. మనం ఏంటంటే చాలా తప్పుగా ఇది చేసి చూస్తాము. ఈ గోవిందరాజ స్వామి గుడిలో ఐదు ప్రాకారాలు ఉంటాయి. ఇప్పుడు కనిపిస్తున్నది మనకి మూడో ప్రాకారం. లోపలికి వెళ్తే కనుక నాలుగు ఐదు ఐదు చేసుకొచ్చి ఐదు ప్రాకారాలు ఉంటాయి. ఈ ఐదు ప్రాకారాల లోపల నుంచి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారిని మనం ఏమంటామంటే వెంకటేశ్వర స్వామి వారి అన్నయ్యగా మనం చెప్తాం. కానీ ఏంటంటే ఆయన వెంకటేశ్వర స్వామి అన్నయ్య కాదు, ఈయన కూడా విష్ణుమూర్తి ఇదే. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణగా చెప్పాలి అంటే లోపల శ్రీదేవి భూదేవితో సహితం ఆయన విష్ణువు ఉంటాడు. అందుచేత ఏంటంటే శ్రీదేవి భూదేవి అనగానే విష్ణుమూర్తి యొక్క రూపం. అందుచేత ఈయన్ని ఇది చేసి చేస్తారు. ఇక్కడ స్థల పురాణం కూడా మీకు అదే చెప్తాను, మీకు ఆ బోర్డు చూపిస్తాను నేను. ఈ గోవిందరాజ స్వామి గుడిలోనే చూసారు, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ పెట్టి బయట ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు. ఈ ఇది చూస్తే కనుక మీకు ఇది స్థల పురాణం ఏం చెప్తుంది అంటే, శ్రీ గోవిందరాజ స్వామి వారు అక్కడ శివభక్తి కలిగినటువంటి చోళరాజు క్రిమికంఠుడు విష్ణు ద్వేషంతో ఈ శ్రీదేవి భూదేవి కలిపిన విష్ణు ఆలయం, అంటే ఆయన శయనమూర్తి అనమాట. ఆయన చేత ఏంటంటే శయనమూర్తి కాని విష్ణు ఆలయంలో ఉన్న ముసు మూర్తులందరినీ కూడా సముద్రంలో ముంచేశాడు ఆయన. సముద్రంలో ముంచేసిన తర్వాత అక్కడి నుంచి దాన్ని అక్కడి నుంచి కొంతమంది వైష్ణవాచార్యులు కొంతమంది తీసుకుని వచ్చి దాన్ని ఇక్కడ తిరుపతి దగ్గరలో పెట్టి దీన్ని మెల్లిగా ఇది చేస్తున్నప్పుడు, పూజలు అవి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఈయన రామానుజాచార్యుల వారు వచ్చి దీనికి మళ్ళీ కొత్త విగ్రహాలు అవి చేయించి ఇక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడి నుంచి తెచ్చిన ఉత్సవ విగ్రహాలను కూడా ఇక్కడ పెట్టి దీంతో పూజ చేసి దీన్ని గోవిందరాజ స్వామి గుడి అని చెప్పేసి అని దీన్ని నిర్మించి దీంట్లో పూజ అవి చేయించారు. దీని లోపల ఇంకా కూడా చాలా గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఈ తిరుపతిలో దీంతో పాటుగానే రామానుజాచార్యుల వారు ఒక రామాలయాన్ని కూడా నిర్మించారు. ఈ పక్కనే ఉంటుంది, మాడవీధుల్లోనే రామాలయం ఉంటుంది. అలాగే ఆ రామాలయంతో పాటు ఈ ఆలయం, ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని ఆలయాలని నిర్మించారు. ఆ తర్వాత ఏంటంటే కృష్ణదేవరాయల కాలంలో ఇది వచ్చింది. మీరు ఏంటంటే గుడి లోపలికి వెళ్తే కనుక అమ్మవారు, ఆళ్వార్ల సన్నిధి ఇవన్నీ కూడా ఉంటుంది. ఇక్కడ ఈ సాంప్రదాయం ఏంటంటే వైఖానస వైఖానస ఆగమోక్తం, ఈ ప్రకారంగానే మనం ఇక్కడ పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. అంటే ఈ తిరుపతిలో మొత్తం మీద మీరు ఎక్కడ చేసినప్పటికీ కూడా ఇదే దీని మీద జరుగుతుంది. అదే కనుక అన్నవరంలో వెళ్తే కనుక సత్యనారాయణ స్వామి విష్ణు రూపం అయినప్పటికీ శైవాగమోక్తంగా జరుగుతుంటుంది పూజ. కనుక ఏంటంటే ఈ వివరాలు రెండింటిని వివరంగా తెలుసుకొని మీకు ఇంతకుముందు అన్నవరం వీడియోలో పెట్టాను ఆయన సత్యదేవుడు అంటే కనుక ఏంటి అనేది, ఒకసారి అది కూడా చూడండి. ఒకవేళ వీలైతే నేను నా డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను. అందుచేత ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఈయన ఈయన విష్ణుమూర్తి. సో ఈ విధంగానే ఇది చేయండి. అంటే ఈయన దగ్గర శయను శయనుడి కింద కొంచెం ఉంటుంది. ఇలా ఏదైనా సరే విష్ణుమూర్తి పడుకునే ఉన్న అంటే శయనమూర్తులు అన్నిటి దగ్గర కూడా ఏంటంటే ఇది ఉంటుంది. మీకు శ్రీరంగం వెళ్ళినా కూడా సేమ్ అలాగే ఉంటుంది. కనుక మీరు అందరూ ఒకసారి గమనించి ఇది చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. అందరూ ఒక్కసారి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు, చాలా విషయాలు జ్ఞానాలు మా ఇది చేసుకొచ్చి పూర్తిగా తెలుసుకోండి మన హిందూ పద్ధతుల గురించి ఆచరించడానికి. అందరికీ నమస్కారం. Bye bye.
చూసారా, సవరాలు అమ్ముతున్నారు. ఒరిజినల్ వెంట్రుకలతోటి బాగా తయారు చేసినటువంటి సవరాలు. తర్వాత తాళ్ళు చేతులు కట్టుకోవడానికి బొమ్మలు, భగవంతుడి తాలూకు ఇది చేసుకొచ్చిన మూర్తులు. మ్యాక్సిమం అందరూ ఫోటోలు, మూర్తులు ఇవే ఎక్కువ అమ్ముతున్నారు. అన్నిటికన్నా స్వామివారిది అంటే అదే ఈయన గోవిందరాజ స్వామి గుడిలో ఈయన ఇది మాత్రం చాలా పెద్దది మొదటి ప్రాకారం. ఇక్కడ అందంగా చైనావి ప్లాస్టిక్ పూలు కూడా ఉన్నాయి. ఒరిజినల్ పూల్లో భ్రమింపజేస్తున్నారు వాళ్ళు రంగులతో. రకరకాల గాజులు, పూసల దండలు, స్త్రీలకు బాగా ఉపయోగపడేవన్నీ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ చూస్తే చిన్నజీయం గారి మఠం, తర్వాత లోపల బుగ్గ మఠం కూడా ఉంటాయి. బుగ్గ మఠంలో అయితే కనుక మీకు ఐదు వందల రూపాయలు రూమ్ కూడా అద్దెకిస్తారు. అది కూడా చూడొచ్చు. Rohini crafts and merchants. ఇది అహోబిల మఠం. ఆయన చూస్తే స్వామివారు ఇక్కడ ఇది చేసుకొచ్చి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ చెక్కలతోటి రాయితోటి చేసినటువంటి కళాఖండాలు లాంటివి ఇవి, బట్టలు, అలాగే చెక్కలతో చేసినవి. తర్వాత ఇదంతా మెటల్, స్వామివారి మెటల్ మార్ట్స్. రకరకాల పళ్ళాలు, దేవుడివి ఇవి, కుందులు, ఇదంతా కూడా మెటల్తో తయారు చేసిన ఐటమ్స్. ఇలాగే మన గోవిందరాజ స్వామి గుడి ఎదురకుండా ఒక ఆలయం ఉంటుంది. అంటే ఆ రోడ్లోంచి అలా బయటకు వచ్చేస్తే ఎదురుకుండా కనిపించేది బేడి ఆంజనేయ స్వామి దేవాలయం. ఆయన శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఇదనమాట. ఈ బేడి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంతకు ముందు చెప్పాను కదా, ఇక్కడ రామాలయం ఉన్నట్టుగానే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఆ కనిపించేది రేకులతో వేసింది ఈయన గోవిందరాజ స్వామి గుడి దగ్గర వేసే రథం తాలూకు రథాన్ని అక్కడ నిలబెడతారు. సో ఈ విధంగా మనందరికీ తెలిసింది ఏంటంటే స్వామివారి శ్రీ గోవిందరాజ స్వామి వారి చరిత్ర, దాని ఇదేంటి అని చెప్పేసి అని. ఎంతవరకు మన సినిమాల్లో చెప్పినవి అవి అన్నీ కూడా మర్చిపోండి పూర్తిగాను. ఇప్పుడు కొత్తగా ఇది చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీరు అంతా కలిపి మమ్మల్ని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సంతోషం. Bye bye.